హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటిదని చూస్తున్నారా? ఇదైతే పాలాకు పప్పుకూర అండి. చాలా బాగుంటుంది. రాగి సంగటికి, రైస్కి, రోటీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది ఇది పాలాకు పప్పుకూర. ఎలా చేశానో చూస్తారా? ముందుగా అయితే నేను కావాల్సినంత పప్పు అయితే తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి కాస్త పసుపు వేసుకున్నాను. పసుపు వేసి ఒకసారి అలా కలబెట్టేసుకున్నాక ఒక 6-7 మిరపకాయలు అయితే వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు అండి. ఎప్పుడు కానీ ఆకుకూరలకి పచ్చిమిరపకాయలు వేస్తే కానీ బాగుంటుంది కూర. ఇదిగో చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఎంత క్లీన్ చేసినా కూడా ఇలా ఎందుకో ఫస్ట్ పొంగేమో ఈ మాదిరిగా వస్తుందండి, ఎందుకో నాకు తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కానీ నాకు కామెంట్ పెట్టరా. చూసారా, అదంతా తీసి పక్కకు పడేసాను సింక్లో కల్లా. ఇప్పుడైతే పాలాకు ముందుగా నేను బాగా క్లీన్ చేసుకొని ఒలిచి పెట్టేసుకున్నానండి. ఇదిగో చూడండి, బాగా కడిగేసుకున్నాను. కొద్ది కొద్దిగా ఆకైతే గిన్నెలో కల్లా వేసుకుంటున్నాను. చూసారా, అంతా వేసాను. బాగా ఒదిగిపోయింది కదండి. ఆ హీట్కి పప్పు లోపలికి వెళ్ళిపోతుంది కదండి. ఇది కలబెడుతుండగానే చిన్నదిగా అయిపోతుంది కదా. చూసారా, ఎప్పుడు కానీ పప్పుకి ఇలాంటి గిన్నె పెట్టుకున్నామంటే మనకి లాస్ట్లో పప్పు రుద్దటానికి వీలుగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. కుక్కర్లో పెడితే టేస్ట్ అంతగా ఉండదు. నేను ఎప్పుడు గిన్నెలో ఉడకబెట్టుకుంటాను. అది కూడా ఈ టైప్ గిన్నెల్లోనే ఎక్కువగా పప్పు అనేది ఉడకబెట్టుకుంటాను అనమాట. చూసారు కదండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఇదిగో చూడండి, బాగా ఉడుకుతుంది కదా, సగం ఉడికిపోయింది. ఆకంతా కొంచెం ముద్దగా ఉంది, అలా కలిపెట్టామంటే బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్నపాటి నిమ్మపండు అంత సైజు చింతపండు క్లీన్ ఒకసారి కడిగేసుకొని వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి బాగా అలా కలిపేసుకున్నాము. పండంతా ఆ వేడికి బాగా తొందరగా మెత్తబడుతుంది కలబెట్టామంటే. మనం వేసి వదిలేసామంటే అది అలాగే ఉండిపోతుంది ఒక పక్కన. ఒకసారి కలబెట్టామంటే నీట్గా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. కలర్ తెలుస్తుంది కదా మనకి పప్పులో కలర్ అది. ఇప్పుడు అది పక్కకు పెట్టేసుకొని బాండీలు అయితే పెట్టేసుకున్నాను. ఆవాలు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఒకసారి అలా కలబెట్టేసానండి. ఇప్పుడు అది చిటపట అనేటప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా అలా వేపుకోవాలి. ఆల్రెడీ మనం పప్పులో కొద్దిగా పసుపు వేసాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెం వేస్తున్నాను, ఎక్కువైతే వేయట్లేదు, లైట్గా వేస్తున్నాను. చూడండి, లైట్గా అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇదిగో చూడండి, ఇంగువ వేయాలండి ఎప్పుడు పప్పు చేసినా కూడా ఇంగువ మెయిన్. కొంతమందికి పప్పు తింటే తేపులు వస్తాయి, నైట్ నిద్ర పట్టదు, పుల్లటి తేపులు వస్తాయి అంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇంగువ ఎక్కువ వేసి చేసామంటే హ్యాపీగా తిని నిద్రపోతారండి. హెల్త్ అంతా బాగుంటుంది. ఇదిగో చూడండి, పప్పు అయితే రుద్ది పెట్టేసుకున్నాను. ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు ఈ రుద్దుకున్న పప్పుని ఆనియన్స్లోకి వేసుకుందాం. చూడండి, ఆనియన్ వేగిపోయింది కదా, ఇందులోకి వేసుకుంటున్నాను.
పాలాకు పప్పుకూర మన ఆంధ్ర స్టైల్, అటు తమిళనాడు, ఇటు కేరళ, ఆంధ్ర అన్ని ఊర్లలో ఇది ఫేమస్ అండి. ఎందుకంటే నేను అన్ని దగ్గరలో వెళ్ళున్నాను టూర్కి. అన్ని దగ్గరలో రోటీస్కి ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఎక్కువగా పన్నీరు ఇలా పప్పు ఇవి పెడుతుంటారు, ఆకుకూర పప్పులు అవి. ఇప్పుడైతే షిరిడీలో కూడా ఎక్కువ పెడుతున్నారండి ఇవి. ముందైతే మన ఆంధ్రాలో ఒక్కటే ఉండేది నాకు తెలిసినంత వరకు. చూడండి, పాలాకు పప్పు, పాలాకు మంచి పోషకాలు ఉంటాయి కదండి ఆకులో. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, ఇప్పుడు తిరగబాత అయ్యాక ఉప్పు వేసుకుంటున్నాను. చూసారా, ఉడికిపోయింది, బాగా బాయిల్ అవుతుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మీరు చేసుకొని చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ పెట్టండి. అంతేనండి, స్టవ్ కట్టేసుకుందాం. పులుసు రెడీ అయిపోయింది. ఇంకా వేరే ఏం వేసుకోవటం లేదు ఇందులో. రాగి సంగటికి, రోటీలోకి, రైస్కి చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. మీరు ట్రై చేయండి. చూసారా, బాగా ఉడుకుతుంది, స్మెల్ అయితే బాగుంది. పాలాకంటేనే ఆ ఫ్లేవరే వేరే ఉంటుంది కదండి. సంగటిలోకి అద్దుకొని తిన్నామంటే అలా నోట్లో కరిగిపోవాలన్నమాట, అలా ఉంటుంది.